బాలబాబు, బాలబాబు, అమ్మ బాబోయ్, ఏమిటి అగాచ్యం?
రాముడు, నీవేనా చెప్పు, నా కన్నతల్లి ఏమైంది?
కన్నతల్లా? ఎంత పని చేశారమ్మా. ఆ మరాఠీ గారి సంగతి మన బాబుతో చెప్పారమ్మా.
ఎవడా మరాఠీ?
వాడనయ్యా, మీ అమ్మగారిని మాయం చేసి తీసుకుపోయాడే ఆ మాయల మరాఠీ. చెప్పేశాను, చెప్పేశాను, మిమ్మల్ని చెప్పొద్దు నేనే చెప్పేశాను. ఎంత పని చేశాను, బుద్ధిహీనుని, జ్ఞానహీనుని, పశువుని. కసాపి సమస్య, కసాపి సమస్య.
రాముడు, ఆ చెప్పేదేదో పూర్తిగా చెప్పు.
ఇంతవరకు వచ్చిన తర్వాత ఇక దాచే లాభం బాబు. నువ్వు ఉయ్యాల్లో ఉన్నప్పుడు మీ అమ్మగారిని ఆ మాయల మరాఠీ గాడైన మంత్రగాడు వచ్చి మాయం చేసి తీసుకుపోయాడు. విడిపించడానికి వెళ్ళిన మీ నాన్నగారిని, పెత్తండ్రులను, తాతగారిని, సకల సైన్యాన్ని రాళ్ళు చేసి పారేశాడు కసాప సమస్య.
ఆ దుర్మార్గుని నా కత్తి కరచేస్తాను, కన్ను వచ్చారు విడిపిస్తాను. ఆశీర్వదించండి అమ్మా, నన్ను ఆశీర్వదించండి.
భయపడకండి అమ్మా, బాలబాబు ఈ కార్యం తప్పక సాధించురాగలడు. వెంట నేను పెడుతున్నానుగా. ఆ మరాఠీ గాడికి మనకి కొన్ని లావాదేవీలు ఉన్నాయి, అవన్నీ తేల్చుకొచ్చేస్తాను. ఆశీర్వదించండి.
అన్నిటికీ ఆ రాజరాజేశ్వరి దేవి ఉంది. క్షేమంగా వెళ్ళిరా నాయన.
రా బాలబాబు, రా.
ఈ ప్రాంతాలలోనే తిరుగుతూ మనుషులను తినివేసే పులినేసిన వీరుడికి నా అర్ధరాజ్యం అమ్మాయిమణిని కూడా ఇచ్చి వివాహం చేయగలవాడను. ఇట్లు పులిరాజు. <laughs> విన్నారా బాబు, చిన్న పిల్లిలాంటి పులిని చంపడానికి ఇంత పెద్ద ప్రకటన. పైగా అర్ధరాజ్యం ఇస్తారట, అమ్మాయి మణిని కూడా ఇస్తారట. బాబు, మీ దేశంలో ఉన్న వాళ్ళంతా మేకలా లేకపోతే ఉట్టి కోకలా?
ఓహో, దిగొచ్చేయండి బాబులంటే మగధీరుడు.
మరి ఏమనుకున్నా?
అయ్యో, ఇలా జబ్బలు తెలిసిన వాళ్ళందరినీ కొబ్బరి ముక్కలు నవిలేసింది. ఈ పులి ఒట్టి చిత్తులు మారిది. అమ్ముకు అందిందా, ఈటికి దొరికిందా?
ఎక్కడుంది?
ఊరి పుత్రాల సాగిరం చెరువు ఉంది, చెరువు నానుకుని అడవి ఉంది, ఆ అడవిలో ఉంది పులి.
ఓహో రాముడు, పద పద.
ఎక్కడికి?
పులి దగ్గరికి చంపుదాం.
అమ్మ బాబోయ్, దారిపోయే మనకెందుకయ్యా ఈ తద్దెను?
మగసిరి చూపటానికే రాముడు.
బాబు, మీ పెద్దమ్మలు తెలిస్తే నా పిలక పట్టుకుంటారు. అయినా నువ్వు పసివాడివి, పులిని చంపేంత బలం నీకు లేదు బాబు.
ఇటువంటి పనులకు కావాల్సింది బలం కాదు రాముడు, గుండెలో ధైర్యం, చేతిలో చాతుర్యం, బుర్రలో మెదడు. తెలిసిందా? మనిషి రెండుసార్లు చావడగా. పద పద.
సత్యం రా దేవుడా.
ఉండవయ్యా బాలబాబు, మీ వర్ధరాజులతో వచ్చిన చిక్కే ఇది. పోయి పోయి పులి నోట్లో తలకాయ పెడదా ఉంటామంటే బాబు కసప సమస.
అరొక అలికిడైతే పులి మీద పడుతుంది.
పులి పులి పులి.
రారాముడు, పులి చచ్చింది.
నేను రాను, నువ్వు దూరంగా ఉండవయ్యా బాబు, ఎందుకైనా మంచిది.
పర్వాలేదు రారాముడు.
అమ్మ బాబోయ్, నాకు భయం. ఇదిగో చూడు, నువ్వు వచ్చేటప్పుడు ఆ గోల్డ్ను తోకను కత్తిరించి కాదు కోసి పట పట.
ఇవెందుకు రాముడు?
తర్వాత చెప్తానే, దీని అయితే పెద్ద కథ ఉంది, చచ్చిపోయింది. పద పద పద.
ప్రభు, ఎవరో పులిని చంపిన బాలవీరుడట తమ దర్శనం కోరుతున్నాడు.
వెంటనే ప్రవేశపెట్టము, వెంటనే ప్రవేశపెట్టము. మంత్రి, ఏమిటి వైపరీత్యం?
వివాదం మహారాజా.
పులిరాజా, ఇంత చిన్న పులిని చంపడానికి అంత పెద్ద ప్రకటన చేయించాలా? మా వాడితే చంపించాం. ఇవిగో ఆనవాళ్ళు, తోక, గోల్డ్.
ప్రభు, ఇదే అసలైన ఆనవాళ్ళు, అసలైన గోళ్ళు, సిసలైన తోక. అదృష్టవంతులు, అదృష్టవంతులు. వీడు చంపానంటాడు.
వాడెవడు? వీడా నన్ను చూసే దౌళ్ళంకించుకున్న దద్దమ్మ, పెద్దమ్మ, పిన్నమ్మ. ఎరా నిజం చెప్పు, నువ్వా పులిని చంపింది?
రక్షించండి బాబాయ్య, నేను కాదు బాబాయ్య, ఎలక్కిపోయి బుద్ధి గడ్డి తిని ఏదో పని చేశారు బాబాయ్య. రక్షించండి బాబాయ్య, రక్షించండి బాబాయ్య, బాబాయ్య.
ప్రభు, పాపం వెర్రివాడు, మన్నించండి.
సరే, మన్నించాం, పో.
మా బాలబాబు చెప్పాడు, మహారాజు గారు మన్నించారు, మేము విడిచిపెడుతున్నాం, పో వెళ్ళు.
రక్షించండి బాబాయ్య, కలకాలం మీ పేరు చెప్పుకుని బతుకుతాం బాబాయ్య. చిరంజీవి, ఎవరు నాయనా నువ్వు?
పానుగడ్డి రాకుమారులు శ్రీ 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 బాలవర్ధరాజులు గారు. వీరి తాతగారికి, తండ్రి గారికి, వీరికి ఆంతరంగిక మిత్రులం, తలారి రాములం.
వేరే చెప్పాలా?
కసాపి సమస.
నాయనా, ఇంతకాలానికి మాకు పులిచెర తప్పించావు. మేము అన్నమాట ప్రకారంగా మా అమ్మాయి మణిని అర్ధరాజ్యాన్ని నీకు అర్పించుకుంటున్నాం. అతి వైభవంగా వివాహం జరిపిస్తాం. సహచరులు ఏమంటారు?
ఓ ఓ అలాగే అంటాం.
వీల్లేదు ప్రభు, అవసరమైన కార్యం మీద బయలుదేరాం. పని పూర్తి చేసుకుని మరలి వచ్చేటప్పుడు మీ మాట చెల్లిస్తాం.
పోని కనీసం ఈ పూటకు మా ఆతిథ్యమైనా స్వీకరించి మమ్మ ఆనందింపజేయగోరుతున్నాం సహచరులు.
ఓ కసాపిసా మసా. బాలే, మన వేషాలు చక్కగా కుదిరే. నా వేషానికే కానీ నీ వేషం అచ్చు ఆడపిల్లలాగే కుదిరింది బాలబాబు.
రాముడు, పంప తీసావు. బాలబాబు ఏంటి?
అదే ఆ బాల తీసేసి ఆ బాబు అని పిలిచేస్తాను.
ఛీ, బాబు తీసి బాలాని పిలువు.
అదే ఎలా పిలుస్తాను బా, నా కంగారు పెట్టకయ్యా, నన్ను కంగారు పెట్టి నువ్వు కంగారు పెడుతున్నావు అనవసరంగా. ఇదిగో ఇక్కడి నుంచి అసలు ఘట్టం మొదలు తెలుసా. ఇంత కసాపి సమస్య, జాగ్రత్తగా ఉండాలి. నన్ను భయపడకు, నువ్వు భయపడకు. కసాపి సమస్య. బాబాయ్ బాబాయ్ బాబాయ్, వెరగబెట్టి వెరగబెట్టి.
ఏమిటి రాముడు, ఏమిటి వెనక ఏం లేదే?
ఈ నారాయణ కదయ్యా, అదే మరాఠీ కోట కోట వాకిట వాకిటి కిటకట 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 కిటకట.
అది వట్టి బొమ్మ రాముడు.
అదే దూరానికి అలా కనబడుతుందయ్యా, దగ్గరికి వెళ్తే దెయ్యమే కూర్చుంటుంది. ఇక్కడ మరాఠీగాడు మాయలు మంత్రాలు తంత్రాలు అంత నిమిడి ఉందయ్యా బాబు.
అయితే మనం లోపలికి ఎలా వెళ్ళేది?
అదే ఆలోచిద్దాం, నువ్వు అటు తిరుగు, నేను ఇటు తిరుగు.
సరే. రాముడు, రాముడు, తలుపు.
మూసుకుంది మూసుకుంది. ఆ దెయ్యం దెయ్యం దెయ్యమా? మనిషి మనిషి అయితే దెయ్యం అయితే పాదాలు వెనక్కుంటేగా ముందుకుంది. ఇది మనిషి. ఇదిగో ఇది గమ్మచ్చేద్దాం. నా పేరు అప్పనా, నీ పేరు తన్నమ్మన్నా. గమ్మచ్చేద్దాం. మా మామతో నమస్కారం. మా బాబా, మా బా
చల్లగా వర్దేలండి బాబు. మీరెవరు?
బాటసార్లు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బాటలోంచి వస్తున్నాం. నువ్వెక్కడి నుంచి వస్తున్నావా?
మరాఠీ కోటలో నుంచి.
దారి
మాయదారి, ఆ మాట అడగకూడదు.
అడగను అడగను. అక్కడ నువ్వేం చేస్తుంటావా?
పూలిచ్చి వస్తుంటా.
పాపం, ఈ వయసులో నేను ఇంకా ఈ చాక్రియా. నీకు వెనక పిల్ల పాప ఎవరు లేరమ్మా?
ఆ మాట ఎందుకు అడుగుతావు నాయనా? ఒక్కగాని ఒక్క కూతురుంటే ఒక దిక్కుమాలినోడికి ఇచ్చి చేశాను. 15 ఏళ్ళ నాడు కాపురానికి వెళ్ళింది. ఒక మనోడు కూడా పుట్టాడట. ఏమి లాభం, వాళ్ళు ఇక్కడికి రారు, నేను అక్కడికి వెళ్ళను.
పాపం, వాళ్ళ పేరేంటవ్వా?
నా కూతురు పేరు సీతమ్మ, ఆ గాడిద పేరు గురవయ్య. నీకెందుకు బాబు?
ఆ బాటసార్లు దేశదిమ్మరులు కదూ, ఎక్కడన్నా కనిపిస్తే నువ్వు ఇలా బాధపడుతున్నట్టు చెబుదామని. సరే, నీ పేరేంటవ్వా?
తంబళ్ళ పెద్ద అంటారు. కనపడితే తప్పగా చెప్పు బాబు.
ఆహా, తప్పకుండా చెప్తానమ్మా.
వెళ్ళొస్తా.
చెప్తానమ్మా. తంబళ్ళ పెద్ది కూతురు సీతమ్మ, అల్లుడు గురవయ్య, గురవయ్య కొడుకు కసపు సమస.
ఎవరు నాయనా?
కంబళ్ళు కంబళ్ళు ఇది తంబళ్ళ పెద్దమ్మ నువ్వేనమ్మా?
నేనే. ఏ నాయనా?
అవ్వా అవ్వా,
ఎవరా నువ్వు?
అదేంటవ్వా, నేను నీ మనవణ్ణి, సీతమ్మ కొడుకునవ్వా.
సీతమ్మ కొడుకువా? నా మనవడవా? ఎన్నాళ్ళ కనిపించావు నాయనా? మీ అమ్మెదురా?
అమ్మా అమ్మా మాయ అమ్మ
అమ్మా
అమ్మా కూర్చోండి
అమ్మ.
ఏ నాయనా?
కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా. ఏం చెప్పమన్నావా, మీ అమ్మాయిని మా ఊరు గురవయ్య పెళ్లి చేసుకున్నాడుగా, వాడిని నేను చేసుకున్నాను.
ఏ నాయనా? అవును.
అదే వాడి చెల్లుల్ని నేను చేసుకున్నాను. మేమంతా కలిసి దేశాంతరం వెళ్ళాం. వాడు నాకంటే ఎక్కువ సంపాదించాలని మరో దేశాంతరం వాడు వెళ్ళాడు. ఈలోగా పరాయరాజు అనగా శత్రువులు వచ్చి మీ అమ్మాయిని కాస్త పట్టుకెళ్ళాడు.
నా కూతురా?
ఏడో కావా, పర్వాలేదు, రేపో మాపో తీసుకొచ్చి అప్పచెప్తారులే. అప్పటి నుంచి వీడి బరువు భారం అంతా నా మీద పడింది. ఎంతకాలం ఎలాగోలాగా సాకాను, ఇక నా వల్ల కాలే. నీ మనవణ్ణి ఊళ్ళో పెట్టి నీ అరిచేతిలో పెడుతున్నాను.
నీ మేలు మరవలేను బాబు.
దానికే ఉంది రేపన్నమ్మా. చూడు, మీ అమ్మాయి అప్పుడప్పుడు చెప్తూ ఉండేది నువ్వేదో పెద్ద కోటలో పనిచేస్తున్నావని.
కోట వలకాడ వట్టి దెయ్యాల దిబ్బ.
ఏ మహారాజులంతా పోయారా?
మహారాజులు మట్టిగడ్డలు, మాయలు మరాఠీ మంత్రాలు మారి వట్టి తాగుబోతు చచ్చినోడు.
ఎవరైతే మాకెందుకులే బాబు, వెళ్ళొస్తాను.
ఉంటే ఇద్దరం ఉందాం, పోతే ఇద్దరం పోదాం.
నేను కూడా ఒక బరువు ఎందుకు పిన్నమ్మకు? నాకే ఉద్యోగమా సద్యోగమా?
పర్వాలేదులే మావయ్య, హోటల్లో చెప్పి అవ నీకు ఉద్యోగం ఇప్పిస్తుందిలే. అవ్వా, మావయ్యకి ఉద్యోగం ఇప్పించి ఉంచావా నేను ఉంటా, లేదా నేను వెళ్ళిపోతా.
ఆ మరాఠీగాడు ఎవరు చెప్పినా వినరా?
అయితే నేను పోతున్నా.
నాకంటి మండు వాడు వేరా? సరే ఉండబ్బి.
నా శ్రమ కూడా నీకెందుకులే పిన్నమ్మా.
పర్వాలేదులే, ఇంట్లో పడుండు తోడుగా.
మరి ఉద్యోగం
చూస్తాగా.
ఓహో, ఆహా, అరే ఏ విగ్రహం! ఆహా, ఎటువంటి కళాకారుడు చెక్కాడు! ఓహో,
ఎవరు నువ్వు?
మనిషి నడిచి
ఇక్కడికి ఎలా వచ్చావు? ఎందుకు వచ్చావు?
చూడ్డానికి.
ఏమిటా పోవాలి?
చచ్చే.
క్షమించాలి.
ఎవడే వీడు?
నా మనోడు మేనత్త.
మేనత్త?
మొగుడు.
వట్టి వెర్రి బాగులోడు బాబు. బాబయ్య, తమ దయించి ఏదైనా ఒక ఉద్యోగం ఇప్పించారంటే మీ పాదాల దగ్గర పడుంటాడు బాబు.
ఓరి వెర్రి వెంకటయ్య, నీ పేరేమిట్రా?
అదే తమరు సెలవు చెరుగా ఆ వెర్రి తీసేసి వెంకటాయ అని పిల్లండి చాలు.
ఏం పని చేస్తావు?
ఏం చెప్తే అది చేస్తానండి. మీరు నిలబడమంటే నిలబడతాను, కూర్చోమంటే కూర్చుంటాను. చిత్తం చిత్తం.
గడుసు పిండానివే. మరి మీ ఊళ్ళో ఏం చేసేవాడివి?
భోజనం. అదే మా తాత ముత్తాతలు పలరసం తయారు చేసేవారండి. మనకు అందులో పెట్టింది పేరండి. మన రుచి తగిలితే కసాపి సమస.
అదేమిట్రా అది?
చిత్తం, నన్ను విడిచిపెట్టరండి, మీ దగ్గరే ఉంచుకుంటారు.
అయితే మాకు కూడా రుచి చూపిస్తావా?
తెప్పించండి సరంజామా.
ఏం కావాలి?
అదే మనం చేస్తున్నా యాలుక్కాయలు, వెలక్కాయలు, జాజికాయ, జాపత్రి, కుంకుమ పువ్వు, పసుపు పువ్వు, పచ్చకార్పూరం, ఎర్రకార్పూరం, హారతకార్పూరం, కూరకాయలు, కోడిగుడ్లు, సింగినాదం, జీలకర్ర. బాబోయ్ చిత్తం. కానీ ఇంకా ఉన్నాయండి. అన్ని జాతుల పళ్ళు రకానికి ఒకటి చొప్పున వెరసి 1000 దాటాలి. అందులోకి సుగంధ ద్రవ్యాలు, సువాసన ద్రవ్యాలు ఇప్పించారంటే ఎక్కసాప సమస్య.
సరసుడివిరా.
స్వారస్యం మన సొమ్మురా. చిత్తం అండి, చిత్తం చిత్తం.
పెద్ది వీడు మనకు నచ్చాడు.
బాబు,
చచ్చేదాకా ఇక్కడే పడి ఉంటాడులే, నువ్వు పో.
చిత్తం.
రే వెంకటయ్య, మనకు కావాల్సిన ఏర్పాట్లు త్వరగా చేయి.
చిత్తం. చిత్తం.
ఆరేదో సచ్చినాడా?
ఎవరు ఎవరు?
ఎందుకా ఇక్కడ చేరింది నువ్వు?
ముసలినా వాగా ఉంటే గాలిని చేస్తాను. వాడిని ఏమను కాలుస్తూ నువ్వు తగిలించు. వెంకట తగిలించాలండి.
బాబా నువ్వు వెళ్ళిపో, మావ నేను తీసుకొస్తాను.
వెంకట ఎవరాడు?
మా మేనరుడండి.
రారా కుర్రా. అరే కుర్రా, నిన్ను చూస్తుంటే నీలాంటి కొడుకు నాకు లేడే అనిపిస్తుంది. ఏ వెంకట, ఈ కుర్రవాళ్ళు మన బాలనాగు పోలికలు లేవు.
అయ్యా,
ఇక్కడికి ఎందుకు వచ్చావురా కుర్రా?
నిన్ను చూడటానికే. నీ మందిరంలో చాలా వింత శిల్పాలున్నాయటగా.
పిశాచాలు కాపున్నాయిరా, నువ్వు భయపడతావు.
పర్వాలేదు చూడనివ్వండి, మీ మాట కాదనవగా ఏదో కుర్రాడు చూడాలని ముచ్చట పడుతున్నాడు. <laughs> చిత్తం.
సరే, ఈ ముద్రిక చూపించరా, నీకేం పర్వాలేదు. త్వరగా త్వరగా వచ్చే.
వచ్చేస్తా వచ్చేస్తా.
మరి కొంచెం ఏమన్నారా?
చెరు కొంచెం తగిలించరా.
కసా పెసా మసా.
వెంకట, చెరు కొంచెం తగిలించరా.
జత చేతులు కనిపించడం లేదండి.
చేతులు కనిపించడం లేదు, కాళ్ళతో చూడు.
చూశాను మరాఠీ, చూశాను.
కుర్రా చూసావా, మనసు తీరిందిరా.
వచ్చిన పని అయింది, నేను వెళ్ళొస్తాను. ఇదిగో నీ ముద్రిక.
అరే కుర్రా, నువ్వు కూడా మేము మామతో ఇక్కడే ఉండిపోకూడదు. 10 రోజుల్లో బాలనాగంకి మనకి పెళ్లిరా.
పెళ్ళా?
మావా, మరాఠీ పెళ్లి మనం దగ్గరుండే చేద్దాం.
చేద్దాం చేద్దాం చేద్దాం.
చూసా మావా, మరాఠీ పెళ్లికి మన ఊరెళ్ళి మంచి బహుమానాలు తెద్దాం.
తెద్దాం తెద్దాం తెద్దాం. చూడండి, అలాగే నేను కూడా వెళ్ళి మా వాళ్ళని తీసుకొస్తాను. అమ్మగారికి ఆసరాగా ఉండాలిగా, నేను మీకున్నట్టే.
వెళ్ళి వేగం వచ్చండి.
చేద్దాం చేద్దాం.
వేగం వచ్చి కుర్రారు, పెళ్ళికి వచ్చేయండి.
వచ్చేస్తా.
చేద్దాం.
మరాఠీ జీవరహస్యం అమ్మ ఈ పాటికి తెలుసుకునే ఉంటుంది.
అది సరేనయ్యా, అమ్మకు తెలిసినట్టు మనకెలా తెలుస్తుంది అంటాను నేను.
దానికి ఏర్పాట్లన్నీ చేశాక కసా పిసా మసా.
మనోడా,
ఏంటవా ఏంటి?
నువ్వు కట్టిన దాన్ని చూసి బాలాగా ఎంతో మెచ్చుకుంది. కానీ ఈ బంతులున్న చోట చామంతులేసి కట్టుకురమ్మంది.
ఓ అదంతా 5 నిమిషాలు కట్టి పారేస్తారంతే.
అబ్బా, నువ్వు లోపలికి వెళ్ళి బువ్వడ్డించు, ఆకలిస్తుంది.
సరే.
రాముడు, మరాఠీ జీవరహస్యం.
ఏమిటి అమ్మ బాబాయ్, నెమ్మది, చదువు చదువు.
7 సముద్రాల అవతల మరకత దీవి, మరకత దీవిలో మహేంద్రగిరి, గిరిలో గుహ, గుహలో మహంకాళి, కాళీముఖాన మాణిక్యం, మాణిక్యం వెనకాల బిలం, ఆ బిలంలో చిలుక, ఆ చిలుకలో ఉంది మరాఠీ ప్రాణం.
అమ్మ బాబో, ఇది మన వల్ల అవుతుందయ్యా బాలయ్య.
ఏమిటి రాముడు? రాముడు, వద్దిరాజులకు సాధ్యం కాని పనే లేదు, బయలుదేరు.
పిట్ట కొంచెం పోతగాను. అయ్యో బాబు, ఎంత ధైర్యం బాలబాబు. ఉండవయ్యా బాబు, హాయిగా అంతఃపురంలో ఉండవలసిన వాడిని తీసుకొచ్చి అనవసరంగా అడవులో పారేసావయ్యా బాలయ్య. బాబా, ఇక నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఏమిటి రాముడు, ఏమైంది?
ఇంకేం కావాలి, కాళ్ళు పడిపోతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి, అంత అయో మయో మయో అయ్యో. అమ్మా, నా వల్ల కాదు. కసాపు సమస్య.
కాస్త ఓపిక పట్టు రాముడు, ఇంకొంచెం దూరం నడిచామంటే సముద్రపట్టు చేరుకుంటాం.
ఏం లాభం, అడవి దాటానికి 6 రోజులు పట్టింది. ఇక ఉన్నది ఒక్క రోజు గడువు. 7 సముద్రాలు దాటాలి. మనమే ఎగిరే పక్షులు, ఈద చేపలమా, నడిచే మనుషులు, అందులో తిండి లేదు. కసాపు సమస్య.
అధైర్యపడకు రాముడు, మన ప్రయత్నానికి దైవ సహాయం కూడా లభిస్తే కన్ను మూసి తెరిచేలుగా మహేంద్రగిరి చేరుకుంటాం.
సరే, నేను ఆ చెట్టుకు జారిపడి కన్ను మూస్తాను. మహేంద్రగిరి రాగానే లేపు తెరుస్తాను. కసపు సమస్య. అబ్బో, ఓ, మహేంద్రగిరి వచ్చిందా? బాలుబాబు.
మీరెవరు?
గండభేరుండ పక్షి కొండ చిలువ నోటి నుంచి నా కూనల్ని కాపాడావు. నీ ఉపకారానికి ప్రత్యుపకారం చేసి నా రుణం తీర్చుకుంటాను. ఏం కావాలో కోరుకో.
అందుకే పిట్ట కొంచెం కూత ఘనం అన్నారు.
రాముడు, ఇది మామూలు పక్షి కాదు.
తెలుసులేవయ్యా, మాటలు నేర్చిన పక్షి. ఇదిగో పక్షి, పెద్ద వరం ఇచ్చే దేవుళ్ళగా కోరుకోనవే. మా కోరిక వింటే తోక ముడిచి 90 ఆవిడ తుర్రుమంటావు, తెలిసిందా? కసప సమస.
అదేదో చెప్పు నాయనా, నా శక్తి వంచన లేకుండా చేస్తాను.
అబ్బో చేస్తావే, అయితే విను. ఇదిగో 7 గడియల్లో 7 సముద్రాలు దాటి మహేంద్రగిరికి మమ్మల్ని చేర్చాలి. మళ్ళీ 7 గడియల్లో మరాఠీ మందిర్లో మమ్మల్ని ఉంచాలి. కసాప సమస.
అదే మీ కోరికైతే అవలీలగా నెరవేరుస్తాను.
<laughs> ఇంత పెట్టవి ఇద్దరిని ఎలా మోస్తావు?
మేము కామరూపులం, కళ్ళారా చూడు. రండి, నా మూపున ఆసీనులు కండి.
పక్షిరాజా, ఇక బయలుదేరు. కసాపిసా మసా.
దిగు బాబు, దిగు. ఇదిగో పక్షిరాజా, మేము వచ్చే వరకు ఇక్కడే ఉండు, కదలకు. రా బాబాబు రా. భయం సంగతి, భయం అంటే ఏమిటో నాకు తెలుసును, చిన్నతనం నీకు తెలియదు నాయన. ఎక్కడ చూసినా కసాపిసా మత అన్ని పావులు తేళ్లు కప్పలు, ఏమైనా లోపల ఉండిపోయేమో అని భయం. ఎరకి పోయి వచ్చాను, ఎరకి వచ్చాను నాయనా తండ్రి. బాబాయ్ నాయనా,
రాముడు ఏంటి భయం? అంబ దయ ఉన్నంత వరకు మనకే ఆపదరాదు. రా.
బాలబాబు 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 ఎక్కడయ్యా? బాబోయ్ బాబోయ్ బాలబాబు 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 ఎక్కడున్నా? ఎలా ఉన్నా? భయపడలేదుగా?
నాకేం భయం లేదు, నీకేం అపాయం లేదుగా రాముడు.
అపాయం ఏంటయ్యా బాబు, ఉపాయంగా తప్పించుకుంటున్నాను. ఎక్కడ చూసినా మాయలు మంత్రాలు తంత్రాలు. ఆ మరాఠీగాడి ప్రాణాలకే గాని ముందు మన ప్రాణాలు పోయేటట్టున్నాయి బాబు.
ఆధారపడక రాముడు, అనుకున్న పని సాధించాలి. రా
బాబు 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 బాబాయ్ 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 బాబు బాబు, విషయం అంతా అందులో ఉంది. ఆ మనమే చెయ్యేస్తా భూతాన్ని మాయపోయి ఇలా వరే, ఆ మనీ ఇలా వరే. బాలబాబు, దగదగా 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 రండి, ఇప్పుడు రండి, ఇప్పుడు రండి, మీ సంగతి కనుక్కుంటాను. కథ పిత
రాముడు, దొరికింది చిలక, దొరికింది.
దొరికిందా దొరికిందా? పట్టుకో పట్టుకో. ఆ మరాఠీ గారి ప్రాణాలు అందులోనే ఉన్నాయి. పట్ట కథ పిస మస.
రాముడు, చిలక చిలక
చిలకాదు, మరాఠీ గారి పిలక.
చిక్కింది. పద రాముడు, పద. రాముడు, భూతం.
భయపడండి, ఈ మణి మన చేతిలో ఉంది కాలం మనకేం భయం లేదు. మసి మసి కసా పిస మస.
బాలు పదండి, మనం ఇప్పుడు ఉంటే ఆ మరాఠీ గారు ఎన్ని ఉపద్రవాలు తెస్తాడు. పదండి త్వరగా పదండి. పక్షిరాజా పో, త్వరగా పో. బాలబు చిన్న కుడి కుడిచి కసాప సమస్య. ఎడలేక ఎడలేక. పక్షిరాజా త్వరగా.
అమ్మా మీరేం భయపడకండి, వాడి ప్రాణాలు ఈ చిలకలో ఉన్నాయి. ఈ చిలక మా చేతిలో ఉంది. కసాపి సమస్య బాబు బాబు పెగులు.
మంత్రాల మారైన మహాసిద్ధుడు.
గనకనే చచ్చేటప్పుడు కూడా ధైర్యంగా చచ్చాడు. కసాప సమస్య. అరే బాబు కదలండి.
పదబాలు.